Good morning Hyderabad riders. చూడండి మామ బ్రోస్, ఐదు యాభై అయితే అవుతుంది టైము. ఎంత? ఏప్రిల్ మూడు నడుస్తున్న డేటు. ఏందో బ్లర్ అయిపోయిందా? వేరే డిస్ప్లే ఇంకా వేరే వచ్చిన అనుకుంటా. చూడండి సరే, ఓలా ఊబర్ ర్యాపిడో ఏం చదువుతాం. ఇగో ఓకే, ఏప్రిల్ మూడు. ఇది ర్యాపిడో మనకి జీరో కమిషన్ అయితే ఇంకా ఉంది కదా, నిన్న తీసుకున్నాం. అండ్ యాక్టివ్లో ఉంది, ఆన్ చేద్దాం. ర్యాపిడో, ఓలా, ఊబర్. ఊబర్లో లాంగ్ రైడ్లు మరి దారుణంగా చేస్తుండబ్బా. ఓకే, మూడు ఆన్ చేసేసిన. నేను ఊబర్లో స్టార్ట్ అయిపోయింది. నాలుగు కిలోమీటర్ పికప్, ఎనిమిదిన్నర కిలోమీటర్ డ్రాపు. ఇట్లా ఉంటుంది పొద్దున పొద్దున్నే. ఇంకా నిన్న మొన్న వీడియోలు చూసి కదా, మరి ఈ వారం తక్కువ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మనం పోయిన వారం జర గట్టి కొట్టినాం కదా, పన్నెండు వేలు కొట్టిన పోయిన వారం. అందుకని చెప్పి ఈ వారము అంత సేపు తెట్టలేదంటే అనుకోవాలి. ఉన్నాయి పెద్ద ఏమని కనుక వన్ నాట్ ఫోర్ పికప్ వేయడం చూడు. ఓకే, పోయిన వారం మొత్తం అయితే వీడియో పెట్టలేను కానీ అన్నీ చూడండి. శనివారం ఆదివారం అంతా గట్టి గట్టి కొట్టేసి మరి అంతే. ప్రస్తుతానికి అయితే ఇక కంటిన్యూ చేద్దాం. స్టేట్యూన్.
టైం చూడండి, వన్ ఫిఫ్టీ అయితే అవుతుంది. టోటల్ ఎనిమిది గంటలైంది ఇప్పటికి. పొద్దున మనం ఫైవ్ ఫిఫ్టీకి వచ్చినాం కదా, ఫైవ్ ఫిఫ్టీకి వస్తే వన్ ఫిఫ్టీ ఎయిట్ అవర్స్ అవుతుంది. ఎంత అని చూపిస్తే ఛార్జింగ్ కూడా లేదు, వన్ పర్సెంట్ ఉంది. ఎప్పుడైనా బంద్ కావచ్చు ఇది, మా అందుకే బంద్ చేసిన. మెహదీపట్నం దగ్గర ఉన్న బా సో దూరంకి వెళ్ళి వచ్చిన, నార్సింగ్ కాడికి వెళ్ళి వస్తున్నా, ఛార్జింగ్ అయిపోతుందని. ఇగో ఓలాలో మూడు వందలు, ఓలాలో మూడు వందలు, ఊబర్లో నాలుగు వందలు, ర్యాపిడోలో రెండు వందల ఎనభై. టోటల్ ఎంత? మూడు వందలు, నాలుగు ఏడు వందలు, ఇది ఒక మూడు వందలు అనుకో, వెయ్యి రూపాయలు. ఇరవై రూపాయలు తక్కువ వెయ్యి రూపాయలు అంటే తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయింది. నైన్ ఎయిటీ రూపీస్ అయింది ఎనిమిది గంటలకి. పర్లేదు, కొంచెం బాగానే ఉంది. ఛార్జింగ్ ఉండుంటే ఇంకో కొడుతుండే మన, కానీ మిస్ అయిపోయింది. సరే, ఇప్పుడు ఇంటికి పోయి ఒక అరగంట సేపు గంట సేపు ఛార్జింగ్ పెట్టుకొని అన్నం తినేసి మళ్ళీ వద్దాం. ఏ ఏ క్షణానైనా చచ్చిపోవచ్చు. ఇది వన్ పర్సెంట్ ఉంది. ఎక్కువ ఈ ఫోన్కి ఛార్జింగ్ తక్కువ ఉంటుంది చాలా. విధంగా మొత్తం అయితే చూడండి ఎయిట్ అవర్స్. ఓకే, ఇక ఆల్మోస్ట్ ఇంకో అర్ధ గంట పడుతుంది ఇంటికి పోనీకి. ఏముంది, మళ్ళీ సాయంత్రం స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు చూద్దాంలే. Okay, stay tune.
ఐదు గంటలకు వద్దాం అనుకున్నా, ఇగో ఐదు గంటల నుంచి ఒకటే వాన పడుతుంది. మొత్తం రోడ్ల మీద అన్ని ఎక్కడ పడితే అక్కడ ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇగో ఆర్డర్లు ఇప్పుడు ఆన్ చేసిన, ఇగో పెద్ద ఆర్డరు ఇరవై కిలోమీటర్లు అంట ర్యాపిడోలో. ఓలాలు కూడా మరీ దారుణంగా ఇస్తుండే, చూపిస్తా ఒక్క నిమిషం. ఇగో చూడండి, ఇరవై నాలుగు రూపాయలు ఎక్స్ట్రా అంట. పికప్ మాత్రం ఊరు బయట ఉంది.
ఓలాలో కూడా వస్తున్నాయి ఆర్డర్లు. మధ్యాహ్నం వచ్చి వండుకున్నట్టు కాక మరీ దారుణం, రూపాయి ఎక్స్ట్రా అంట. ఏం చేసుకోవాలో మరి, రూపాయి ఎడబెట్టుకోవాలో. ఇక టూ ఎయిటీ వన్ రూపీస్ ఓలాల, ఇరవై ఒక్క కిలోమీటర్లకి రెండు వందల ఎనభై ఒక్క రూపాయి. అలా అవసరం కాబట్టి ఇట్లా ఇస్తుంటాడు. అదే మన అవసరం ఉన్నప్పుడు మాత్రం అసలు కూడా పద్నాలుగు కిలోమీటర్కి నూట అరవై నాలుగు. పొద్దంతా మనకు ఆర్డర్లు పడాలంటే బండి చేయి. ఇప్పుడు ఎవరు రైడర్స్ వస్తలేనట్టున్నారు. మాన్యువల్స్ ఉంటే పెద్ద పెద్ద ఎడ కొట్టుకుపోతామని చెప్పి అందరు బంద్ పెట్టిరు. ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం ఏదైతే చూసారు కదా, అదే మన క్లోజింగ్. తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయింది. మన ఊబర్ ఎంత కట్ చేసుకుని తెలియదు. స్టేట్ వన్. ఈ రోజుకైతే ఇదే మన దుకాణం.